Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇదైతే నా fridayvlog అండి. ఈ వ్లాగ్లో నేను లక్ష్మీదేవికి ఫ్రైడే ఎట్లా పూజ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేస్తాను. ఎర్లీ మార్నింగ్ లేచి ఇలా డోర్స్ అన్నీ, విండోస్ అన్నీ ఓపెన్ చేసి పెట్టేశానండి. భలే ఉంది, చల్లగా రెయిన్ పడతా ఉంది కదా. ఇంటి ముందైతే నేను ముందు రోజు ఇలా ముగ్గులు పెట్టేసుకున్నాను. నేను దూరానికి ముగ్గులు పెట్టానండి, అంటే పసుపు రాయను మెయిన్, అది చెప్తాను రీజన్ అనేది. పిల్లలకైతే ఫస్ట్ ఇట్లా నేను బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టేశానండి. వాళ్ళు కొంచెం వెజిటబుల్ బిర్యానీ అండ్ స్నాక్స్కి యాపిల్స్ చేశాను. యాపిల్ కట్ చేసి పెట్టేశాను. బట్ ఆ వెజిటబుల్ బిర్యానీలో సాల్ట్ వేయడం మర్చిపోయానండి. పాపం అనిపించింది, తర్వాత అర్థమైంది నాకు సాల్ట్ మర్చిపోయానని. ఈ కంగారులో నేను మర్చిపోయాను. ఇంకా వాళ్ళని పంపించేశాక ఇంకా నేను <clears throat> మొత్తం అక్కడంతా క్లీన్ చేయడం అదంతా స్టార్ట్ చేశాను. ఇంకా యాక్చువల్గా ఎర్లీ మార్నింగే లేచి చేసేద్దాం అనుకున్నానండి. ముందు రోజు మొత్తం క్లీన్ చేసి పెట్టేస్తే ఒక 4 o'clock లేస్తే 5 లోపు పూజ అయిపోతుంది. 5 o'clock ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ఇవన్నీ స్టార్ట్ చేయొచ్చు అనేసి. బట్ మా అమ్మాయికి సడన్గా 4 ప్రాజెక్ట్ వర్క్స్ ఇచ్చేసారండి. సో నేను ముందు రోజు అంటే లక్షవారం నైటు 1 o'clock వరకు తనకి ప్రాజెక్ట్ వర్క్సే చేస్తూ ఉన్నాను. ఎందుకంటే తను 1 o'clock వరకు ఉంటే నెక్స్ట్ డే పాపం 5:45 కంటే లేవలేదు కదా, హెల్ప్ చేయాలి కదా అని ఇంకా నేను అది చేయడం వల్ల నేను ఫ్రైడే ఇంక లేవలేకపోయానండి. ఎర్లీగాను 5 o'clockకే లేచాను. ముందు రోజే ముగ్గులు ఇవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రైడే 5 o'clock లేచి పిల్లలకి బాక్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళని పంపించి మా ఆయన్ని పంపించి అప్పుడు ఇంకా స్టార్ట్ చేశానండి ఇదంతాను. భగవాన్ దగ్గర నేను పసుపుతో పెద్దగా ముగ్గులు పెట్టాను అండి. అంటే ఫెస్టివల్స్కి అయితే పెడతాను, నార్మల్గా చాక్ పీస్తోనే పెట్టేస్తాను. ప్రతిసారి పసుపు పెట్టి ముగ్గు పెడితే అది 2-3 రోజులకే కొంచెం అదంతా స్ప్రెడ్ అయిపోయి కొంచెం పాడవుతుంది. అందుకని పండగలకు తప్ప ఇంకెప్పుడు పెట్టనండి. చాక్ పీస్తో ముగ్గు పెట్టేస్తాను. అండ్ ఆల్రెడీ అక్కడ ముగ్గులు ఉన్నాయి కనుక ఇంకా నేను పెట్టనండి. అండ్ ఇంటి బయట దూరానికి కూడా పండగలకి దూరానికి పసుపు రాసి ముగ్గు పిండితో పెడతానండి. లేకుండే ఎవ్రీడే ఇల్లు ఒత్తేటప్పుడు ఆ దూరం కూడా నీట్గా తడి క్లాత్తో తుడిచేసి చాక్ పీస్తో పెట్టేస్తాను. మాకు వర్షం వస్తే కొంచెం వెలుతురు కొట్టేస్తుందండి దూరం దగ్గర. అంటే వాటరు ఎక్కువ వర్షం పడితే వాటర్ వచ్చి కొంచెం స్టాక్ అవుతుంది, దానివల్ల దూరం పాడవుతుందేమో అని భయం. అండ్ పసుపు ఇవన్నీ పెడితే ఇంకా దూరం పాడవుతుంది అనేసి నేను పెట్టనండి. ఒక బొట్టు పెట్టేసి ఉంచేస్తాను, ముందు వైపు ఒక బొట్టు పెట్టేసి ఉంచేస్తానండి. అందుకే అక్కడ నేను పెద్దగా పసుపు పెట్టి అదే ముగ్గు పిండితో ముగ్గులు పెట్టాను. పండగలకైతే మాత్రం కంపల్సరీగా పెట్టుకుంటానులేండి.
అండ్ ఇంకా ఆ రోజు వీళ్ళందరూ వెళ్ళాక ఇంకా ఇదంతా భగవాన్ దగ్గర అంతా తీసేసి క్లీన్ చేసి ముగ్గు పెట్టి అవన్నీ నీట్గా చేసేసాక భగవాన్ సామాన్లన్నీ వాష్ చేసుకున్నానండి. నార్మల్గా అయితే నేను 3 చెంబులు పెడతానండి. ఇదేంటంటే ఒకటి దూరం దగ్గర పెడతాను, ఇంకొక 2 ఏంటంటే మాకు దేవుడి రూమ్ సపరేట్గా ఉంటుంది కనుక దేవుడి రూమ్ డోర్కి అటువైపులో ఒకటి ఇటువైపులో ఒకటి అయితే పెడతానండి. ఎవ్రీడే అయితే ఇవి ఉంటాయి. ఈ 3 కలసంలో అయితే కంపల్సరీగా పెడతాను. దీపాలు ఇవన్నిటికి వస్తే మాత్రం సమ్ స్పెషల్ డేస్లోనే చేస్తాను తప్ప ఎవ్రీడే ఇన్ని దీపాలు పెట్టడం అయితే ఉండదండి. అండ్ దాంట్లో అయితే ఫస్ట్ పసుపు, కుంకుమ, గంధం అండ్ జువాది పౌడర్ అంటారు కదండి, అది ఇవన్నీ వేసేసి అక్షింతాలు వేసేసి ఒక్కొక్క ఫ్లవర్ పెట్టేసి అయితే పెట్టాను. భలే స్మెల్ వస్తుందండి. అండ్ ఇలా చేసుకుంటే ఏంటంటే మన ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా నీట్గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ అమ్మవారిని తెచ్చైతే అలా పెట్టేసుకున్నాను. ఆ బ్యాక్ సైడ్ అమ్మవారిది కిరీటంలా ఉంది కదా, అది నేనే చేసుకున్నానండి. అంటే చిన్న కార్డ్బోర్డు రౌండ్గా కట్ చేసేసి దానిపైన రౌండ్గా గ్లిటర్ పేపర్స్ పెట్టి దానిపైన కుందన్స్ లాంటివి స్టిక్ చేశాను. చాలా అందంగా అనిపిస్తుందండి. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. అంటే బ్యాక్ సైడ్ ఒక కిరీటంలా కనిపిస్తుందండి అమ్మవారికి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ చిన్న మెడలోకి దండ కూడా నేనే అది క్లాత్తో తయారు చేశానండి. అది ఏంటంటే మనకి చాలామంది బ్లౌజ్ పీసెస్ ఇస్తారు కదా, అది మనం అస్సలు యూజ్ చేయము కదండి. సో దాంతో అట్లా గ్రీన్ అండ్ రెడ్ దాంతో అట్లా చేసుకున్నాను. ఇంకా పెట్టేసి ఇంకా దీపాలు అన్నీ పెట్టుకున్నాను. నేనైతే ఎవ్రీ ఫ్రైడే ఇలా చేస్తాను. బట్ కొన్ని ఫ్రైడేస్నే కుదురుతుందండి, అన్ని ఫ్రైడేస్ అయితే కుదరదు నాకు. అండ్ ఇలా చేశాక ప్రసాదం కూడా సేమియా చేసి అయితే పెట్టేశాను. బెల్లం పరిమాణం చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదని సేమియా చేసి పెట్టేశాను. ఎందుకంటే ఇంకా లేట్ అయిపోతుందండి, అప్పటికే 10 అయిపోయింది టైము, ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఇంకా తొందర తొందరగా చేసేస్తూ ఉన్నాను. ఎంత తొందరగా చేసినా సరే మనకు కూడా కొంచెం ఓపిక ఉండాలి కదండి. అప్పటి వరకు పని చేస్తాము, మళ్ళీ తొందర తొందరగా అంటే పరిగెత్తలేమండి, చాలా టైం పట్టేస్తుంది. ఇంక ఇలాగంతా దీపారాధన ధూపం అన్నీ వేసాక నేను అమ్మవారిది అష్టోత్తరాలు చదువుకున్నానండి. 108 నేమ్స్ అవి చదివేశాక ఖడ్గమాల అంటారు కదా, అమ్మవారివి ఖడ్గమాల ఇవన్నీ కూడా చదువుకుంటానండి. నార్మల్గా నేను ఎవ్రీడే ఏంటంటే నారాయణ స్వామి కవచం, ఈశ్వరు అదే శివయ్యది, నెక్స్ట్ లలితాదేవి, దత్తాత్రేయ స్వామి, ఆంజనేయ స్వామి ఇవన్నీ అయితే చదువుతానండి. అండ్ సమ్ స్పెషల్ డేస్లో మాత్రం స్పెసిఫిక్గా ఏ దేవుడికైతే మనం పూజ చేస్తున్నామో ఆ దేవుడివి కొన్ని ఎక్స్ట్రా శ్లోకాస్ అన్నీ ఉంటాయి కదా, అది చదువుతాము. అండ్ లాస్ట్లో అయితే ఇట్లా హారతి ఇచ్చేసుకున్నాను.
ఇదంతా అయిపోయాక ఇల్లు, మనసు అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి, హ్యాపీగా అనిపిస్తుంది. ఎవ్రీడే ఇంత టైం తీసుకొని పూజ అంటే మనం ఎలానో చేయలేము. అందుకనే నేను కుదిరితే ఫ్రైడే అమ్మవారికైనా, లేకుంటే సాటర్డే స్వామివారికైనా, లేకుంటే మండే శివయ్యకైనా సరే నేను ట్రై చేస్తానండి. మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంట్లో ఎవరైనా గెస్ట్ ఉంటే మాత్రం కుదరదులేండి, లేకుంటే మాత్రం ట్రై చేస్తాను. ఇలా పూజ అయిపోయాక మా ఇంట్లో ఒకటి ఉర్లి బౌల్ ఉంది కదా, దాంట్లో అంటే ఇప్పటి వరకు యూజ్ చేయలేదండి. ఓకే, కొంచెం అంతా బాగుంటుంది, ఇంట్లో అంతా పాజిటివ్ వైబ్స్ వస్తాయని అలా ఇంకా భగవాన్ రూమ్లో ఆ బౌల్ పెట్టేసి దాన్ని నింపుగా వాటర్ వేసానండి. కంప్లీట్గా వేయలేదు, ఒక 80% వేసానండి. దాంట్లో కొంచెం జవాది పౌడర్ వేసాను. నిజమండి, ఇది వాటర్లో కలిపితే స్మెల్ వస్తుంది, అసలు ఇల్లంతా అదే స్మెల్. భగవాన్ రూమ్ డోర్ తీస్తే అయితే మాత్రం ఇంకా చాలా ఎక్కువ స్మెల్ వచ్చేస్తుందండి. ఇలా నేను ఎప్పుడూ భగవాన్ రూమ్లో పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైము. అండ్ ఇలా పెట్టేసి కూడా ఉంచానులేండి, ఎందుకంటే అలా వాటర్ ఉన్న వల్ల బౌల్ కూడా పాడవుతుంది కదా, అందుకే కంటిన్యూస్గా అయితే ఉంచాను. ఒక 2 డేస్ 3 డేస్ అట్లా ఉంచేసి తీసేస్తాను, ఎందుకంటే ఫ్లవర్స్ వాటర్లో ఉంటాయి కనుక ఫ్రెష్గా ఉంటాయి కనుక. సో ఇదేనండి ఈరోజు నా వ్లాగ్ అయితే. నాకు కంప్లీట్గా పెద్ద వ్లాగ్ అయితే చేయడానికి అసలు కుదరట్లేదు. ఇదైతే స్మాల్ వ్లాగేనండి. ఈ fridayvlog మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you very much for watching this.